Hi friends, welcome to Dhruva study circle. మనం ఎకనామీలో భాగంగా Growth and Development చూస్తున్నాం. ఈ Growth and Development లో మనకి ఈ కంటెంట్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మనము ఆ అభివృద్ధి సిద్ధాంతాలు అని చెప్పేసి చాలా మటుకు అన్ని ఎంతమంది ఆర్థికవేత్తలను అంతమంది మనం చూసినాం. ఫైనల్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఆర్థికవేత్తలకు సంబంధించిన సిద్ధాంతాలు అన్నీ ఒకే దగ్గర ఒకటి, రెండవది వాళ్ళ యొక్క గ్రంథాలు కూడా, వాళ్ళ ఆర్థికవేత్తలు వాళ్ళ గ్రంథాలు అని చెప్పేసి ఒకటి మనకి ఫైనల్ క్లాసెస్ ఉంది. దానికంటే ముందు మనం ఏం చేద్దామంటే దీనికి సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి మనకి. ఈ ఇండిసీస్ అని చెప్పేసి అభివృద్ధి సూచికలు లేదా వృద్ధి మాపకాలు అని చెప్పేసి ఉంటాయి. అవి కొన్ని మనకి hdi అని చెప్పేసి, గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ అని చెప్పేసి, మల్టీ పావర్టీ ఇండెక్స్ అని చెప్పేసి, ఓకే, అట్లా మనకి కొన్ని ఉంటాయి, రిపోర్ట్స్ ఉంటాయి. అట్లా దాటిని మనం ఇండిసీస్ అని చెప్పేసి అంటాం. ఏమంటాం? ఇండిసీస్. అయితే ఈ ఈ టాపిక్ సంబంధించి ఇవి వెరీ ఇంపార్టెంట్ మనకి. సిద్ధాంతాలు ఒక మంత్ అయితే ఇవి మనకి వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అప్డేట్ వస్తూ ఉంటాయి, రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. మనకి ఎప్పటికీ అప్డేట్లో ఉండే అంశాలు మనం చూసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. అయితే ఈ రిపోర్ట్స్ కాకుండా మనము చూడాల్సింది ఏంటంటే కొన్ని ఈ రిపోర్ట్స్కు ఏ విధంగా మనం బేసిక్స్ తీసుకుంటాం అంటే ఈ వృద్ధి మాపనాలను ఏ విధంగా మనం లెక్కలోకి తీసుకుంటాం అంటే ఒక అభివృద్ధి చెందింది అని చెప్పేసి దాన్ని సూచికగా ఏ విధంగా తీసుకుంటాం అని చెప్పేసి మనం ఫస్ట్ బేసిక్ చూసుకోవాలి. దీన్ని మనం ఇండిసీస్ అంటే అభివృద్ధి సూచికలు లేదా అభివృద్ధి మాపకాలు అని చెప్పేసి అంటాం. అభివృద్ధి సూచికలు లేదా అభివృద్ధి మాపకాలు అని చెప్పేసి, అంటే అభివృద్ధి జరిగింది అని చెప్పేసి చెప్పడానికి మనం దేన్ని పరిగణలోకి తీసుకుంటామంటే కొన్ని అంశాలు ఉంటాయి. జనరల్గా దేశానికి సంబంధించి చూస్తే మనము జాతీయ ఆదాయం లేదా జీడిపి అని చెప్పేసి తీసుకుంటాం. అదేవిధంగా పర్సనల్గా వ్యక్తిగతంగా తీసుకుంటాం మనం పర్ క్యాపిటా ఇన్కమ్ అని చెప్పేసి తీసుకుంటాం, తలసరి ఆదాయం అని చెప్పేసి తీసుకుంటాం. ఇవి కాకుండా ఇంకా ఖచ్చితంగా రావాలని చెప్పేసి అంటే ఫిజికల్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్ అని చెప్పేసి ఉంటుంది, పీక్యూఎల్ఐ అని చెప్పేసి అట్లా తీసుకుంటాం. ఇవి కాకుండా ఇంకా అప్డేట్లో తీసుకోవాలనుకుంటే మనకి hdi అని చెప్పేసి, okay, human development index index అని చెప్పేసి దీంట్లో చాలా రకాలు ఉంటాయి మళ్ళీ. ఓకే, గ్లోబల్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ అని చెప్పేసి, గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అని చెప్పేసి, మల్టీ పావర్టీ ఇండెక్స్ అని చెప్పేసి, ఓకే, ఇట్లా రకరకాల హ్యాపీనెస్ ఇండెక్స్ అని చెప్పేసి ఇట్లా మనకి రిపోర్ట్స్ ఉంటే మన అందరికి తెలుసు. ఇవన్నీ ఎవ్రీ ఇయర్ మనకి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అవి మనము ఓన్లీ మన కాన్సెప్ట్ చదువుతూనే దానికి సంబంధించిన అప్డేట్ అనేది ప్రతి ఇయర్ మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనకు కొన్ని అప్డేట్స్ ఉన్నాయి, లేని మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించిన రిపోర్ట్స్ చూస్తాం, వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తాం. రీసెంట్గా మనకి గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ అని చెప్పేసి మనం కరెంట్ ఇష్యూలో చేసినాం. అది మనకి ఇక్కడ పనిచేస్తుంది, మనకి డైరెక్ట్గా ఇక్కడ పనిచేస్తుంది. అట్లా మనం కొన్ని రిపోర్ట్ చూడాల్సి ఉంటుంది. దానికంటే ముందు ఈ అభివృద్ధి సూచికలు లేదా అభివృద్ధి మాపకాలను మనం ఏ విధంగా తీసుకుంటామని చెప్పేసి మనం ఈ క్లాస్లో బేసిక్స్ అయితే చూస్తాం. దాని తర్వాత మనం వన్ బై వన్ రిపోర్ట్స్ అయితే చూస్తాం. రైట్, అట్లా మనకి ఒక దేశం అభివృద్ధి చెందింది అని చెప్పేసి చెప్పడానికి ఏ విధంగా ఎలాంటి సూచికలు తీసుకుంటామో వాటిని మనం అభివృద్ధి సూచికలు లేదా అభివృద్ధి మాపకాలు అని చెప్పేసి అంటున్నాం. అంటే దాని అభివృద్ధిని తెలుసుకునేందుకు మనం తీసుకునే ఏదైతే పరిగణలోకి తీసుకున్న అంశాలు ఉంటాయో వాటిని మనం అభివృద్ధి సూచికలు లేదా అభివృద్ధి మాపకాలు లేదా ఇండిసీస్ అని చెప్పేసి, development ఇండిసీస్ అని చెప్పేసి, ఓకే, మెజర్మెంట్ ఆఫ్ గ్రోత్ అని చెప్పేసి, మెజర్స్ ఆఫ్ గ్రోత్ అని చెప్పేసి అంటాం. అట్లా మనం ఫస్ట్ తీసుకుంటే జాతీయ ఆదాయాన్ని పోల్చడం లేదా జీడిపి, రైట్, జాతీయ ఆదాయాన్ని పోల్చడం, రైట్. మరి జాతీయ ఆదాయాన్ని ఎట్లా పోల్స్తాం? దాంట్లో మనకి వాస్తవ జాతీయ ఆదాయం అని, ఓకే, ఇంకా దాంట్లో నామమాత్రపు జాతీయ ఆదాయం అని చెప్పేసి ఇలా రకరకాలు ఉంటాయి. మనం ఆల్రెడీ నేషనల్ ఇన్కంలో భాగంగా చూసాం. నామమాత్రపు జాతీయ ఆదాయం అంటే ప్రతి ఇయర్ మనకి ఒక వస్తువు యొక్క ప్రొడక్ట్ యొక్క ధరలు అనేటివి పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. అది జస్ట్ నామమాత్రం, అప్పటి మనమే జస్ట్ ఆ ఇయరే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరే ధరలు ఉంటాయి. దాన్ని మనం ఆ దాన్ని అంటే ప్రస్తుత ధరల యొక్క పరిగణలోకి తీసుకొని జీడిపిని లెక్క కడితే దాన్ని మనము నామమాత్రం జీడిపి అని చెప్పేసి, నామమాత్రం నేషనల్ ఇన్కమ్ అని చెప్పేసి చెప్తాం. అట్లా వాస్తవ జాతీయ ఆదాయం అనేసరికి మనకి ఏవైతే స్థిర ధరలు ఉంటాయి, స్థిర ధరలు అంటే మనం అక్కడ మాట్లాడుకున్నట్టు నేషనల్ ఇన్కమ్లో మాట్లాడుకున్నట్టు బేస్ ఇయర్స్ తీసుకుంటాం. కొన్ని బేస్ ఇయర్స్ తీసుకుంటాం. ఏ ఇయర్ అయితే ఎలాంటి ఎకనామికల్ ఒడిదుడుకులు లేని ఇయర్ని మనం పరిగణలోకి తీసుకొని ఆ ఇయర్ బేస్ ఇయర్ పెట్టుకొని దాన్ని ఏవైతే స్థిర ధరలు ఉంటాయో ఆ సంవత్సరంలో దాన్ని పరిగణలోకి తీసుకొని లెక్క కడితే దాన్ని మనం వాస్తవ జాతీయ ఆదాయం అని చెప్పేసి అట్లా పిలుచుకుంటాం. అయితే ఇక్కడ చూసుకుంటే వాస్తవ జాతీయ ఆదాయానికి నామమాత్ర జాతీయ ఆదాయానికి ధరల్లో చాలా డిఫరెంట్ ఉంటుంది. దాన్ని ధరల్లో డిఫరెన్స్ ఉన్నంత మాత్రాన, ఇప్పుడు ధరలు పెరిగినంత మాత్రాన జాతీయ ఆదాయం పెరిగినట్టు కాదు, ధరలు మాత్రమే పెరిగినాయి. ఎందుకు ధరలు పెరిగినాయి అంటే అక్కడ మనము కాస్ట్ ప్రతి ఒక్క ముడి సరుకుల యొక్క కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. పెరిగినప్పుడు ధరలు పెరిగినంత మాత్రాన మనకి కాస్ట్ ఎక్కువైనంత మాత్రాన మనం బయట మనకి జాతీయ ఆదాయం పెరిగినట్టు కాదు. ఏదైతే స్థిర ధరలో ఉంటుందో వాస్తవ జాతీయ ఆదాయం ఏదైతే వస్తుందో దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. అది ఎక్కువ ఉన్నప్పుడు మనకి జాతీయ ఆదాయం పెరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఏమంటున్నాం అంటే మనం జాతీయ ఆదాయాన్ని పోల్చినప్పుడు వాస్తవ జాతీయ ఆదాయానికి నామమాత్ర జాతీయ ఆదాయానికి డిఫరెంట్ ఉంటుంది. నామమాత్ర జాతీయ ఆదాయం పెరిగినంత మాత్రాన జాతీయ ఆదాయం పెరిగినట్టు కాదు, వాస్తవ జాతీయ ఆదాయం పెరిగితేనే మనకి పెరిగినట్టు అని చెప్పేసి ఇక్కడ చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనకి నామమాత్ర జాతీయ ఆదాయాన్ని వాస్తవ జాతీయ ఆదాయంగా మార్చుకోవాలనుకుంటే డీఫ్లేటర్ అనే పరికరాన్ని వాడతాం. ఆ డీఫ్లేటరే మనకి చెప్తుంది. అంటే నామమాత్ర జాతీయ ఆదాయాన్ని పరిగణలోకి తీసుకున్నప్పటికీ డీఫ్లేటర్ వాడితే మనకి ఒరిజినల్గా వాస్తవ జాతీయ ఆదాయం అనేది వస్తుంది. అంటే స్థిర ధరల్లో జాతీయ ఆదాయం అనేది మనం తెలుసుకుంటాం. అట్లా మనకి ఈ జాతీయ మనకి ఉత్పత్తిలో పెరుగుదల కావచ్చు, ధరలో పెరుగుదల కావచ్చు మనకి సూచిస్తుంది. ఉత్పత్తిలో పెరుగుదల ఉంటే ఓకే, కానీ ధరలో పెరుగుదల ఉన్నప్పుడు మనం దాన్ని వాస్తవ జాతీయ ఆదాయం అనరాదు. ధరల్లో పెరిగితే నామమాత్ర జాతీయ ఆదాయం, నామమాత్ర జాతీయ ఆదాయం పెరిగితే అది అభివృద్ధి జరిగినట్టు కాదు. అట్లా మనకి ఒక సంవత్సరంలో జాతీయ ఆదాయం వాస్తవ జాతీయ ఆదాయం ఉంటుంది, అదేవిధంగా నామమాత్రం జాతీయ ఆదాయం ఉంటుంది. ఓకే, ఇది ఒకటి. రెండోది మనము తలసరి ఆదాయం, తలసరి ఆదాయం కూడా చూసుకోవాలి. ఇది అర్థమైంది. మనం ఏం లేదు, మనము ఒకటి ఉత్పత్తిలో పెరుగుదల ఉంటే ఓకే, ప్రొడక్ట్ ప్రొడక్షన్లో బాగా పెరుగుదల ఉంటే మనం కొంతవరకు అభివృద్ధి మెరుగుపడినట్టు. లేదు ధరల్లోనే మనకి పెరుగుదల ఉందనుకోండి, అలాంటప్పుడు మనం జాతీయ అభివృద్ధిలో కావచ్చు లేకుంటే అభివృద్ధిలో కావచ్చు మనం మార్పు చెందినట్టు కావాలని చెప్పేసి మనం మైండ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్, మనం తలసరి ఆదాయం అని చెప్పి చెప్తాం. తలసరి ఆదాయం మనకి జాతీయ ఆదాయం బై జనాభా అని చెప్పేసి మనకు తెలుసు. ఎట్లా? నేషనల్ ఇన్కమ్ బై ఓకే జనాభా అంటే మొత్తం జాతీయ ఆదాయాన్ని మన జనాభాతో భాగిస్తే వచ్చేది మనకి పర్ క్యాపిటల్ ఇన్కమ్ అని చెప్పేసి, తలసరి ఆదాయం అని చెప్పి చెప్తాం. అట్లా మనకి నేషనల్ ఇన్కమ్తో పాటు జనాభా పెరుగుతుంది. ఇప్పుడు నేషనల్ ఇన్కమ్ పెరిగింది, జనాభా పెరిగింది ఇయర్, మళ్ళీ నేషనల్ ఇన్కమ్ పెరిగింది, మళ్ళీ జనాభా పెరిగింది, మళ్ళీ నేషనల్ ఇన్కమ్ పెరిగింది, మళ్ళీ జనాభా పెరిగింది. ఇట్లా పెరిగినప్పుడు సమానంగానే ఉంటుంది, అక్కడ మార్పులు ఏం రావు. ఎప్పుడైతే జాతీయ ఆదాయం నేషనల్ ఇన్కమ్ పెరిగి జనాభా కొంచెం తగ్గుకుంటూ రావడం, లేకుంటే జనాభా స్థిరంగా ఉండడం, ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు మాత్రమే దీన్ని కొంచెం నేషనల్ ఇన్కమ్ అనేది పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. రైట్? ఏమంటున్నాం అంటే జనాభా పెరుగుతూ నేషనల్ ఇన్కమ్ కూడా పెరిగితే పెద్దగా మార్పు ఏమి ఉండదు. అప్పుడు మనకి పర్సనల్ పర్ క్యాపిటల్ ఇన్కమ్లో మార్పులు అనేవి ఏమి ఉండదు, స్థిరంగా ఉంటాయి. ఎప్పుడైతే నేషనల్ ఇన్కమ్ పెరుగుతూ జనాభా స్థిరంగా ఉండడం కావచ్చు, లేకుంటే తగ్గిపోవడం కావచ్చు, అట్లా జరిగితే మాత్రం పర్ క్యాపిటల్ ఇన్కమ్లో మార్పులు వస్తాయి. అట్లా పర్ క్యాపిటల్ ఇన్కమ్లో మనకి మార్పులు వచ్చినప్పుడు, పెరుగుదల వచ్చినప్పుడు మనం అభివృద్ధి చెందినామని చెప్పేసి, అభివృద్ధి చెందుతున్నాం అని చెప్పేసి చెప్పొచ్చు పర్ క్యాపిటల్ ఇన్కమ్తో పోల్చినప్పుడు. రైట్? అదొకటి. నెక్స్ట్ చూస్తే దీంట్లో మళ్ళీ వాస్తవ జాతీయ ఆదాయం అని చెప్పేసి, స్థిర ధరల జాతీయ ఆదాయం అని చెప్పి చెప్పినాం కదా, అట్లా సేమ్ దీంట్లో కూడా మనం చూడొచ్చు వాస్తవ తలసరి ఆదాయం అని చెప్పేసి. అట్లా వాస్తవ జాతీయ ఆదాయంపై జనాభా, వాస్తవ తలసరి ఆదాయం రావాలంటే ఇప్పుడు మనము స్థిర ధరల తలసరి ఆదాయం, ఇప్పుడు జాతీయ ఆదాయం ఎట్లా చూస్తున్నామో సేమ్ ఇది కూడా స్థిర ధరలో తలసరి ఆదాయం, అదేవిధంగా మనకి నామమాత్ర ధరలో తలసరి ఆదాయం. అట్లా వాస్తవ జాతీయాన్ని తీసుకోవచ్చు, లేకుంటే నామమాత్ర జాతీయాన్ని తీసుకోవచ్చు. మనం దేన్ని పరిగణలో తీసుకోవాలంటే నామమాత్రం కాదు, వాస్తవ జాతీయాన్ని పరిగణలో తీసుకోవాలి. వాస్తవ జాతీయ ఆదాయం బై జనాభా. ఇది ఎందుకంటే ఈ ఇయర్లో నేషనల్ ఇన్కమ్ పెరిగింది, ఓకే, జనాభా అక్కడే ఉంది, మనకు అక్కడ మనం ఓకే పెరిగినట్టే కనబడుతుంది, కానీ మనకి పెరిగినట్టు కాదు, ఎందుకంటే ఇయర్ మాత్రమే. ఎప్పుడైతే మనము వాస్తవ జాతీయాన్ని తీసుకున్నప్పుడే మనకి పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇది ఒకటి. ఇంకా చూస్తే మనకి ఇక్కడ ఒక రెండు సూచికలు ఉంటాయి. ఏంటంటే పరిమాణాత్మక, అదేవిధంగా గుణాత్మక సూచికలు అని చెప్పేసి ఉంటాయి. పరిమాణాత్మక, అదేవిధంగా గుణాత్మక. ఇట్లాంటివి మనకు ఎగ్జామ్స్లో జనరల్గా పడతాయి స్టేట్మెంట్స్ రూపంలో. అట్లాంటప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇది మనం ఎక్కడో చదివినట్టున్నామో ఐడెంటిఫై చేయలేకపోతాం. ఇలాంటివి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి మనకు జాతీయ ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమే కనబడదు. పరిమాణాత్మక సూచికలు ఏవి, గుణాత్మక సూచికలు ఏవి అని చెప్పేసి ఇక్కడ మనకు క్వశ్చన్ పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ పరిమాణాత్మక సూచికలు చూసుకుంటే గుర్తుపట్టచ్చు ఈజీగా వాటిని. దాంట్లో ఒకటి జాతీయ ఆదాయంలో పెరుగుదల, ఇది పరిమాణాత్మకంగా చెప్తున్నాం. ఇది జాతీయ ఆదాయంలో పెరుగుదల, పెరుగుదల అన్నప్పుడు పరిమాణాత్మకమైన పెరుగుదల ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ తలసరి ఆదాయంలో పెరుగుదల, పీసీఐలో పెరుగుదల, సేమ్ పెరుగుదల. పెరుగుదల వచ్చిందంటే పరిమాణాత్మకం, పెరిగిందంటే పరిమాణాత్మకమే కదా. అట్లా మనకు వినియోగంలో పెరుగుదల, మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో వినియోగంలో పెరుగుదల, వినియోగంలో పెరుగుదల అన్నప్పుడు సేమ్ పెరుగుదల కనబడ్డది అంటే పరిమాణాత్మక సూచిక అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ అభిలషణీయ ధరల స్థాయి పెరుగుదల చూడండి, అభిలషణీయ ధరల స్థాయి అంటే పెరుగుదల అని కాదు, ఇక్కడ అభిలషణీయ ధరల స్థాయి అనేది ఉండాలంటే ధరలు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అభిలష ఆప్టిమమ్ లెవెల్స్ అనేవి ఉండాలి. అభిలషణీయ ధరల స్థాయి, అభిలషణీయ ధరల స్థాయి అని చెప్పేసి ఆప్టిమమ్ లెవెల్ ఉండాలి, పెరగకూడదు తగ్గకూడదు, అట్లా దాన్ని పరిమాణాత్మకం అని చెప్పేసి అనాలి. నెక్స్ట్ విద్యా వైద్య సౌకర్యాల వృద్ధి, వృద్ధి అంటుంది ఇక్కడ చూడండి, వృద్ధి అంటే పెరుగుదల, ఏదంట విద్య అండ్ వైద్య సౌకర్యాల యొక్క వృద్ధి. అట్లా నెక్స్ట్ అవస్థాపన సౌకర్యాల వృద్ధి గుర్తుపట్టచ్చు, మౌలిక సదుపాయాలు. అదేవిధంగా అధిక సాంకేతిక ప్రగతి, ఇది కూడా మనకు పరిమాణాత్మక, టెక్నాలజీ పెరిగింది పరిమాణాత్మకం. అట్లా వనరుల పూర్తి వినియోగం, వినియోగించుకుంటున్నాం అంటే పరిమాణాత్మక కదా, వినియోగం జరుగుతుంది, వినియోగం జరిగింది. అట్లా అక్షరాస్యత, ఓకే, అక్షరాస్యత మంచి. నెక్స్ట్ ఆయు ప్రమాణం, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, ఓకే, ఆయు ప్రమాణం అంటే పెరిగింది, పరిమాణాత్మకంగా పెరుగుతున్నాం మనం అని చెప్పేసి ఇట్లా ఇది పరిమాణాత్మకంగా అని చెప్పేసి మనం ఒక ఐడియా అయితే ఉండాలి మనకి మైండ్లో. నెక్స్ట్ చూస్తే గుణాత్మక సూచికలు అని చెప్పేసి చూద్దాం. గుణాత్మక, మరి గుణాత్మక ఎలాంటివి ఉన్నాయి అంటే ఇక్కడ ఏం చూస్తున్నాం మనం, ఇండిసీస్, అభివృద్ధి సూచికలు, అభివృద్ధి మాపకాలు చూస్తే నేషనల్ ఇన్కమ్ని ఏ విధంగా పోల్చడం, పర్ క్యాపిటల్ ఇన్కమ్ని ఏ విధంగా చూడాలి మాపకాల్లో భాగంగా. దాని తర్వాత మనకి ఈ గుణాత్మక మార్పులు కావచ్చు, లేక గుణాత్మక సూచికలు కావచ్చు, పరిమాణాత్మక సూచికలు కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి ఈ అభివృద్ధి చెందడంలో భాగంగా మనం వాటిని ఎట్లా ఐడెంటిఫై చేయాలని ఇక్కడ మనకి కాన్సెప్ట్ ఈ క్లాస్లో. ఈ గుణాత్మక మార్పులో చూసుకుంటే వాతావరణ పరిస్థితులు ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇది పరిమాణాత్మక ఇది కొత్త వస్తుందా? రాదు. వాతావరణ మార్పులు ఇది పరిమాణాత్మక కిందికి రాదు, వాతావరణ మార్పులు అంటే గుణాత్మకం. నెక్స్ట్ శాంతి భద్రతలు, నెక్స్ట్ శాంతి భద్రతలు. నెక్స్ట్ చూస్తే పరిశుభ్రత, నెక్స్ట్ ఏంటిది పరిశుభ్రత. చూడండి శాంతి భద్రతలు గుణాత్మకం, పరిశుభ్రత గుణాత్మకం, వాతావరణం గుణాత్మకం. నెక్స్ట్ చూస్తే అభివృద్ధి ప్రోత్సాహకంగా ఉండే రాజకీయ వ్యవస్థ, గుణాత్మక సంబంధించి. అంటే అభివృద్ధి ప్రోత్సాహకంగా ఉండే రాజకీయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అనేది మనకి అభివృద్ధి ప్రోత్సాహకంగా ఉండాలి, అభివృద్ధి నిరాటంకంగా ఉండకూడదు, నిరోధకంగా ఉండకూడదు. అదేవిధంగా మూఢనమ్మకాలకు తావులేని సమాజం, ఏంటిది మూఢనమ్మకాలకు తావులేని సమాజం.
ఓకే, ఇవన్నీ గుణాత్మక సంబంధించి ఈజీగా మనం గుర్తుపట్టచ్చు. ఏం లేదు, ఇక్కడ అభివృద్ధి సూచిక లేదా అభివృద్ధి మాపకాలు లేదా ఇండిసెస్ అని అడిగినప్పుడు కింది వాటిలో ఏవి గుణాత్మకం, కింది వాటిలో ఏవి పరిమాణాత్మకం అనేది మనకు మైండ్లో ఉంటే సరిపోతుంది. మ్యాక్సిమం పెరుగుదల వృద్ధికి సంబంధించిన అన్ని గుణ పరిమాణాత్మకం అవుతుంది. ఇలాంటివన్నీ మనకు గుణాత్మక సూచికలు అని చెప్పేసి చూసుకోవాలి. మనం ఇప్పుడు ఏం చూస్తున్నాం అంటే సూచికల్లో భాగంగా బేసిక్స్, సూచికను ఒక మాపకాన్ని ఒక ఇండిసెస్ని ఏ విధంగా చూస్తాం, దేంతో పోలుస్తాం, దేన్ని ఇండిసెస్ అంటున్నాం అని చెప్పేసి ఇక్కడ మనం ఈ క్లాస్లో చూస్తున్నాం. అట్లా చూస్తే నెక్స్ట్ సమగ్ర అభివృద్ధి సూచిక అని చెప్పేసి కాంపౌండ్ development అని చెప్పేసి మనం చూస్తాం. అట్లా చూస్తే మనకి సమగ్ర అభివృద్ధి సూచిక మనకి ఎవర్ ఈ హెగెన్ అని చెప్పేసి ఎవరెట్ ఈ హెగెన్ అని చెప్పేసి మనకు సూచిస్తాడు. దాంట్లో ఒక పదకొండు అంశాలు ఉంటాయి, అవి మనం ఒక్కసారి మైండ్లో పెట్టుకోవాలి. సమగ్ర అభివృద్ధి సూచిక, ఈ సమగ్ర అభివృద్ధి కాంపౌండ్ development ఇండిసెస్ అని చెప్పేసి చూస్తే ఇండిసెస్ అని చెప్పేసి చూస్తే దాంట్లో పదకొండు అంశాలు ఉన్నాయి. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మనం. ఏం లేదు, మనకు ఆరోగ్యం సంబంధించి, ఓకే ఆరోగ్యం, ఓకే ఆరోగ్యం ఎప్పుడు వస్తుంది మనకు? పౌష్టికాహారం తీసుకున్నప్పుడే. పౌష్టికాహారం పౌష్టికాహారం తీసుకుంటేనే ఆరోగ్యం వస్తుంది. మరి ఆరోగ్యంగా ఉంటే మనం చదువుకోగలుగుతాం, విద్య, రైట్, విద్య. అదేవిధంగా చదువుకుంటే మనకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగిత, ఉద్యోగిత. నెక్స్ట్ చూస్తే కమ్యూనికేషన్, చదువులో భాగమే కమ్యూనికేషన్, ఉద్యోగంలో భాగమే కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ చూస్తే మౌలిక పారిశ్రామిక వస్తువుల వినియోగం, పారిశ్రామిక వస్తువుల యొక్క వినియోగం అంటే మనం సొసైటీలో భాగంగా మనం చేసేదంతా అదే. నెక్స్ట్ విధంగా అదేవిధంగా మన్నిక గల వస్తువుల వినియోగం, ఓకే మన్నిక గల వస్తువుల వినియోగం, పట్టణీకరణ లేదా నగరీకరణ, అదేవిధంగా తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇంతకు చూసినాం, సామాజిక వ్యక్తిగత సంక్షేమం, అదేవిధంగా ఇతర సేవలు అని చెప్పేసి పదకొండు అంశాలు ఉన్నాయి. ఒకసారి మనం ఇవన్నీ ఒకసారి చూసుకుంటే గుర్తుంటాయి, ఈజీగా గుర్తుంటాయి. జనరల్ అంశాలు, జనరల్ అంటే మనకు సంబంధించిన అంశాలు ఉంటాయి. ఒకటి ఆరోగ్యం, పౌష్టికాహారం, విద్య, మౌలిక సదుపాయాలు, నగరీకరణ లేదా పట్టణీకరణ, అదేవిధంగా మనకి తలసరి ఆదాయం, సామాజిక సంక్షేమం, ఇంకా చూస్తే కమ్యూనికేషన్, మౌలిక సదుపాయాలు, అదేవిధంగా మన్నిక గల వస్తువుల వినియోగం, పర్ క్యాపిటల్ ఇన్కమ్. అట్లా పదకొండు అంశాలు ఉన్నాయి దీంట్లో. దేంట్లో అంటే సమగ్ర అభివృద్ధి సూచిక, దీన్ని ఎవర్ ఎవరెట్ ఈ హెగెన్ అని చెప్పేసి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఎవరెట్ ఈ హెగెన్, ఇది మనకి ఇండిసెస్ సంబంధించిన బేసిక్. ఇప్పుడు నెక్స్ట్ మనం ఒకటి ఒక ఇండిసెస్ చూస్తాం. అంటే ఈ మెజర్మెంట్ సంబంధించిన సూచికలకు సంబంధించి ఎంఈడబ్ల్యూ అని చెప్పేసి ఎన్ఈడబ్ల్యూ అని చెప్పేసి ఉంటుంది మనకి.
ఏం లేదు, మనకి ఇంతకుముందు చూసినట్టు ఏం చూసినామంటే ఒకటి ఇండిసీస్ సంబంధించి జాతీయ ఆదాయాన్ని పోల్చి చూస్తాం, development జరిగిందా లేదా అని, దాంట్లో మళ్ళీ వాస్తవ జాతీయ ఆదాయం. పర్ క్యాపిటా ఇన్కమ్ చూస్తాం, అది పర్సన్ సంబంధించి, దాంట్లో కూడా వాస్తవ పర్ క్యాపిటా ఇన్కమ్ చూస్తాం. నెక్స్ట్ చూస్తే మనకి గుణాత్మక సూచికలు అని చెప్పేసి ఉన్నాయి, పరిమాణాత్మక సూచికలు అని చెప్పేసి ఉన్నాయి. అట్లానే సమగ్ర అభివృద్ధి సూచిక అని చెప్పేసి ఎవర్ హెడ్ ఈ హెగెన్ అని చెప్పేసి కనిపెట్టిండు. పదకొండు అంశాలు పరిగణలోకి తీసుకొని దాన్ని ఒక సూచిక తీసుకొని దాంట్లో మెజర్మెంట్స్ అనేది చూస్తారు. అందులో భాగంగా ఎంఈడబ్ల్యూ లేదా ఎన్ఈడబ్ల్యూ అనేది ఒక సూచిక, దాంట్లో మనం చూస్తాం. దీన్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేస్తారంటే ఫస్ట్ ఇది ఏంటో చూద్దాం. Measurement of economic welfare, measurement of economic welfare లేదా మెజర్స్ ఆఫ్ ఎకనామిక్ వెల్ఫేర్ అని చెప్పేసి, ఇదేమో నెట్ ఎకనామిక్ వెల్ఫేర్ అని చెప్పేసి. దీన్ని మనము ఆర్థిక సంక్షేమ కొలమానం అని చెప్పేసి అంటాం. ఆర్థిక సంక్షేమ కొలమానం, ఇదేమో నికర సంక్షేమ కొలమానం అని చెప్పేసి, లేదా నికర ఆర్థిక సంక్షేమం అని చెప్పేసి అంటాం. అయితే ఈ ఎంఈడబ్ల్యూ అంటే ఏంది, ఈ ఎన్యూడబ్ల్యూ అంటే ఏంది కూడా మనం చూడాలి. అయితే దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే మనకి William Nordhaus and James Tobin. William Nordhaus and James Tobin. కొన్ని పేర్లు మనము ఇట్లాంటివి గుర్తు పెట్టుకోవాలి. William Nordhaus and James Tobin. అయితే ఈ ఆర్థికవేత్తలు దీన్ని సూచించడం జరుగుతుంది, ఎంఈడబ్ల్యూ కావచ్చు, ఎన్ఈడబ్ల్యూ కావచ్చు. ఇందులో భాగంగా మనకి ఏమంటున్నారంటే ప్రజా సంక్షేమం, వెల్ఫేర్ అంటున్నాం కదా, ప్రజా సంక్షేమాన్ని పెంచే అంశాలను కలపాలి, ప్రజా సంక్షేమాన్ని తగ్గించే అంశాలను తీసివేయాలి. దేనికి అంటే వాస్తవ జాతీయ ఆదాయానికి. మనం వాస్తవ జాతీయ ఆదాయం పరిగణన తీసుకుంటున్నాం కదా ఇండిసీస్లో భాగంగా, వాస్తవ జాతీయ ఆదాయానికి దేన్ని కలపాలంటే మనకి వెల్ఫేర్ ఏదైతే ఉందో పెంచుతాయో దాన్ని కలపాలి, తీసేసేది వెల్ఫేర్ని తగ్గించే వాటిని తీసేయాలి. సింపుల్గా ఒకటి, సంక్షేమాన్ని, ప్రజా సంక్షేమాన్ని పెంచే అంశాలు కొన్ని ఉంటాయి, వాటిని ఏమో కలపాలి, ప్రజా సంక్షేమాన్ని తగ్గించే అంశాలు కొన్ని ఉంటాయి, వాటిని తీసివేయాలి. అప్పుడే మనకి ఏమొస్తుందంటే ఈ ఎంఈడబ్ల్యూ అనేది వస్తుంది. అంటే మనకి మెజర్ ఆఫ్ ఎకనామిక్ వెల్ఫేర్ అని చెప్పేసి వస్తుంది. అయితే ఇట్లా తీసేసి దాన్ని కొత్తగా కనిపెట్టి, అంటే వీటిని తీ వీటిని ఒకదాన్ని కలుపుతూ ఒకదాన్ని తీసేస్తే దాన్ని ఆధునీకరించి ఈ నికర ఎకనామిక్ వెల్ఫేర్ అని చెప్పేసి, నికర ఆర్థిక సంక్షేమం అని చెప్పేసి కనుగొన్న వ్యక్తి ఎవరంటే కంప్లీట్గా మనకి పాల్స్ పాల్ శామ్యూల్స్ అని చెప్పేసి. ఈ వాస్తవ జాతీయ ఆదాయానికి సంక్షేమం పెరిగే అంశాలను కలపాలి, సంక్షేమాన్ని తగ్గించే అంశాలను తీసివేయాలని చెప్పేసి దాన్నే మనము నికర ఆర్థిక సంక్షేమం అని చెప్పేసి అంటున్నాం అని చెప్పేసి పాల్ శామ్యూల్స్ అని మనకి ఇంట్రడ్యూస్ చేస్తాడు ఈడబ్ల్యూ. అట్లా మరి ఇందులో భాగంగా వెల్ఫేర్ను పెంచే అంశాలు ఏమున్నాయంటే ఇక్కడ మనం చూస్తే విశ్రాంతి సమయం విలువ కావచ్చు, అదేవిధంగా మార్కెట్లో లెక్కింపబడని సేవల విలువ కావచ్చు. మనం జాతీయ ఆదాయాన్ని పరిగణలోకి తీసుకునే అంశాలు అని చెప్పేసి తీసుకునే అంశాలు అని చెప్పేసి మనం చూస్తాం నేషనల్ ఇన్కమ్లో.
అందులో పరిగణలోకి తీసుకొని అంశాలను ఇక్కడ మనం సంక్షేమం కింద తీసుకుంటాం, జాగ్రత్తగా గమనించాలి, ఇది ఇంపార్టెంట్. వాస్తవ జాతీయ ఆదాయానికి జాతీయ ఆదాయంలోకి పరిగణలోకి తీసుకొని అంశాలు మనకు గృహిణి సేవలు అని చెప్పేసి తీసుకోము, విశ్రాంతి సమయం విలువను మనం పరిగణలోకి తీసుకోము, ఓకే, మార్కెట్లో లెక్కింపబడిన వస్తువుల విలువ తీసుకోము. ఇవన్నీ తీసుకొని వాటిని మనం ఇప్పుడు వాస్తవ జాతీయ ఆదాయాన్ని కలుపుతున్నాం. కలిపితే ఏమవుతుంది అంటే నికర ఎకనామిక్ వెల్ఫేర్ అంటే నెట్ ఎకనామిక్ వెల్ఫేర్ వస్తుంది, మిగిలింది మనకి నికర ఆర్థిక సంక్షేమం వస్తుంది. అది ఒకటి మనం ఒకసారి చూసుకోవాలి. మరి ఇక్కడ తీసేస్తున్నాం, తీసేసేటి ఎటువంటి అంటే ఈ పొల్యూషన్ కావచ్చు, అదేవిధంగా పట్టణీకరణ. ఇది పట్టణీకరణ అంటే ఆల్మోస్ట్ అది వలస టైపు అవుతుంది కాబట్టి దాన్ని కూడా తీసేయాలని చెప్పేసి కాలుష్యం లాంటి విలువను తీసేస్తాం. మనకు వచ్చేది మనకి ఎన్ఈడబ్ల్యూ అని చెప్పేసి నెట్ ఎకనామిక్ వెల్ఫేర్ అని చెప్పేసి పిలుస్తాం. ఏం లేదు, పట్టణీకరణ కానీ పర్యావరణ కాలుష్యం కానీ తీసివేయాలి. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ చూస్తే మనకు చాలా అంశాలు ఉన్నాయి. ఏంటంటే విశ్రాంతి విలువ మనం నేషనల్ ఇన్కంలో తీసుకోము, కానీ ఇక్కడ నెట్ ఎకనామిక్ వెల్ఫేర్లో భాగంగా తీసుకుంటాం అని చెప్పేసి తీసుకోవాలి. నెక్స్ట్ గృహిణుల సేవలు, అదేవిధంగా మార్కెట్లో లెక్కింపబడని వస్తువుల విలువ, సేవల విలువ లేదా వస్తువుల విలువ, వాటిని మనం ఇక్కడ యాడ్ చేస్తున్నాం. మిగతా పొల్యూషన్ కావచ్చు, మిగతా పట్టణీకరణ కావచ్చు, అంశాలను తీసివేస్తున్నాం అని చెప్పి చూసుకోవాలి. ఎంఈడబ్ల్యూ ఎన్ఈడబ్ల్యూ అని చెప్పేసి మెజర్ ఆఫ్ ఎకనామిక్ వెల్త్, అదేవిధంగా నెట్ ఎకనామిక్ వెల్ఫేర్ అని చెప్పేసి, వెల్ఫేర్ వెల్త్ కాదు. దీన్ని William Nordhaus and James Tobin అని చెప్పేసి కనిపెడితే ఈ ఎన్ఈడబ్ల్యూకి మీనింగ్ ఇచ్చింది పాల్ శామ్యుల్సన్. దీన్ని సంక్షేమాన్ని, ప్రజా సంక్షేమాన్ని పెంచే అంశాలను కలపాలి, ప్రజా సంక్షేమాన్ని తగ్గించే అంశాలను తీసివేస్తే వచ్చేది ఎన్ఈడబ్ల్యూ అని చెప్పేసి చెప్తారు. రైట్. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సింది, మనము మెయిన్ ఏమంటున్నాం, మనకు జా అభివృద్ధి జరిగిందా లేదా అని చెప్పేసి దేశవ్యాప్తంగా చూసుకుంటే నేషనల్ ఇన్కమ్ అంటున్నాం, పర్సనల్ చూసుకుంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ అని చెప్పేసి అంటున్నాం. మరి ఇది అంత పర్ఫెక్ట్గా చూపించట్లేదు, ఎందుకంటే దాంట్లో నామమాత్రం అంటున్నాం, ప్రస్తుత ధరలు అంటున్నాం, స్థిర ధరలు అంటున్నాం, వాస్తవ జాతీయ అంటున్నాం, ఇట్లా రకరకాలుగా చూస్తున్నాం. ఎగ్జాక్ట్గా రావట్లేదు, కొన్ని లెక్కింపిస్తున్నాం, కొన్ని లెక్కించట్లేదు, ఎగ్జాక్ట్గా రావట్లేదు. ఎగ్జాక్ట్గా రావాలంటే ఇంకా కొన్ని సూచికలు ఉన్నాయి, అంటే మనం అప్డేట్ అవుతూ ఉంటే కొన్ని మనం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా వచ్చిందే ఇంకొక సూచి ఏంటంటే పీక్యూఎల్ఐ అని చెప్పేసి ఉంటుంది. P Q L I physical quality life index అని చెప్పేసి, ఫిజికల్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్, భౌతిక జీవన ప్రమాణ సూచి అని చెప్పేసి ఉంటాం. దీన్ని మనకి మోరిస్ డి మోరిస్ కనిపెడతారు. ఎవరు? Maurice D Morris, Morris and D Morris, physical quality life index. ఈ ఫిజికల్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్లో భాగంగా మనకు ఖచ్చితంగా ఈ ఇండెక్స్ అనేది తెలుస్తుంది. అభివృద్ధి మాపకంగా మనం దీన్ని ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఆర్థిక అభివృద్ధిని అంచనా వేయడంలో ఖచ్చితంగా తీసుకోవచ్చు అని చెప్పేసి మోరిస్ డి మోరిస్ చెప్పడం జరుగుతుంది. అయితే మనకి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరవై మూడు దేశాలకు గాను పీక్యూఎల్ఐకి లెక్కించి మనకి నిరూపించడం జరిగిందట. అయితే ఈ పీక్యూఎల్ఐ గురించి మనం కొంచెం డెప్త్గా తెలుసుకోవాల్సి ఉంది. ఇవి మనకు తర్వాత వీటి అంశాలు కూడా మనకి ఉపయోగంగా ఉంటాయి. ఏంటివో చూద్దాం. పీక్యూఎల్ఐలో భాగంగా మనకు కొన్ని ఇంకా మూడు అంశాలంగా అంశాల ఆధారంగా లెక్కిస్తాం. దీన్ని పీక్యూఎల్ఐ, దీన్ని ఏమంటాం? ఫిజికల్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్, భౌతిక జీవన ప్రమాణ సూచి అని చెప్పేసి అంటున్నాం. దీన్ని మోరిస్ డి మోరిస్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఈ పీక్యూఎల్ఐని మనకు మూడు అంశాల ఆధారంగా తీసుకుంటాం. ఒకటి ఆయు ప్రమాణం, రెండోది శిశు మరణాల రేటు, శిశు మరణాల రేటు, మూడోది తీసుకుంటే అక్షరాస్యత, అక్షరాస్యత. దీన్ని మనం అంటే ఆయు ప్రమాణాన్ని మనము లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇండెక్స్, శిశు మరణాల rate infant mortality rate index, ఇది అక్షరాస్యత, దీన్నే బేసిక్ లిటరసీ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం. ఆయు ప్రమాణం అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇండెక్స్, శిశు మరణాల రేట్ అంటే ఇన్ఫాంట్ మోర్టాలిటీ ఇండెక్స్, అదేవిధంగా అక్షరాస్యత అంటే బేసిక్ లిటరసీ ఇండెక్స్. ఈ మూడు అంశాలను తీసుకొని పీక్యూఎల్ఐ లెక్కిస్తారు. దాన్ని ఇవి మూడు అంశాలు ఏ విధంగా తీసుకుంటారంటే మనకి పీక్యూఎల్ఐ రావాలంటే L E I plus I M I plus B L I by three, దీన్ని మనము పీక్యూఎల్ఐగా తీసుకుంటాం. మూడు అంశాల సగటుగా తీసుకొని పీక్యూఎల్ఐని తీసుకోవడం జరుగుతుంది. అట్లా మనకి దీని స్కేల్ వచ్చేసి జీరో టు హండ్రెడ్ అని చెప్పేసి ఉంటుంది. జీరో టు హండ్రెడ్ అంటే ఇక్కడ మనకి ఒకటికి దగ్గరగా ఉన్న దేశంలో అభివృద్ధి తక్కువ ఉందని అర్థం. ఇక్కడ మనకి ఇక్కడ ఉంటే అభివృద్ధి తక్కువ ఉంటుంది. ఇక్కడ టాప్లో ఎవరైతే ఉంటారో హండ్రెడ్కి మనకి స్కేల్లో భాగంగా ఉంటే అది అభివృద్ధి చెందినట్టు మనం తీసుకోవాలి. కొన్నిసార్లు మనకి ఈ సూచి ఇచ్చి ఈ స్కేల్ ఏ విధంగా ఉంటుంది అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది, మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది అంటే జీరోకి లేదా వన్కి దగ్గరగా ఉంటే అభివృద్ధి తక్కువ ఉన్నట్టు, హండ్రెడ్కి దగ్గర ఉంటే అభివృద్ధి ఎక్కువ ఉన్నట్టు అని చెప్పేసి మనం చూసుకోవాలి. అయితే దీన్ని మనకి పీక్యూఎల్ఐ విలువను మనకి మోరిస్ మిశ్రమ సూచిక లేదా సామాన్య సమీకృత సూచి అని చెప్పేసి కూడా పిలిచిండు. దీని పేరు సింపుల్ కాంప్లెక్స్ ఇండెక్స్ అని చెప్పేసి పిలవడం జరిగింది. అయితే ఇక్కడ దీనికి ఒక విమర్శ ఏంటంటే మనం ఇవన్నీ మనము సోషల్ అంశాలు, సోషల్ ఇండిసెస్ అనేది తీసుకోవడం జరిగింది. చూడండి, ఆయు ప్రమాణం, శిశు మరణాల రేటు, అక్షరాస్యత, ఇవన్నీ సాంఘిక అంశాలు మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు, ఆర్థిక అంశాలు తీసుకోలేదు అని చెప్పేసి దీనికి ఒక విమర్శ ఉన్నది. సో అందుకోసం అని చెప్పేసి పెద్దగా పాపులర్ అయి ఉండకపోవచ్చు. సో అందుకోసం పీక్యూఎల్ఐ కూడా మనం ఇంకా దాటి వేసి ఇంకా సూచికలు ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అంతే మనకు జాతీయ ఆదాయం, అదేవిధంగా పర్సనల్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వాటిని మించింది పీక్యూఎల్ఐ అయితే పీక్యూఎల్ఐ కూడా అన్ని అంశాలను కవర్ చేయలేదు, కేవలం సంక్షేమానికి సంబంధించింది లేదా సాంఘిక అంశాలకు సంబంధించిన అంశాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. అంటే జనాభాకు సంబంధించిన అంశాలు మాత్రమే పరిగణలోకి తీసుకున్నది, ఎకనామిక్ సంబంధించిన అంశాలు పరిగణలోకి తీసుకో తీసుకోలేదు అని చెప్పేసి దీనికి విమర్శ అయితే ఉంది. దాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఆయు ప్రమాణం, శిశు మరణాల రేటు, అక్షరాస్యత అని చెప్పేసి చూసుకోవాలి. ఇవి మూడు మనకి life expectancy index, infant mortality index, basic literacy index తీసుకుంటే మనకి పీక్యూఎల్ఐ వస్తుందని చెప్పేసి చూసుకోవాలి. స్కేల్ వచ్చేసి జీరో టు వన్ అని చెప్పేసి తీసుకోవాలి చూసుకోవాలి. మోరిస్ డి మోరిస్ మనకి పీక్యూఎల్ఐని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఓకే, ఇది మనకు నెక్స్ట్ మనము ఏం చూస్తామంటే hdi చూస్తాం. వెరీ ఇంపార్టెంట్. అది మనకు జస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ మనకి దీని రిపోర్ట్ అయితే వచ్చింది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి. ఫస్ట్ మనం బేసిక్ చూస్తాం. hdi ఇప్పుడు పీక్యూఎల్ అయితే ఏ అంశాలు తీసుకున్నాం, హెచ్డిఐలో ఎలాంటి అంశాలు తీసుకొని దాన్ని లెక్కిస్తారు, ప్రస్తుతానికి రిపోర్ట్ యొక్క అప్డేట్ అయింది, ఏ దేశాలు టాప్లో ఉన్నాయి, దాని సూచి ఎంత ఉంది, మన దేశం యొక్క స్థితి ఏంటిది, వరల్డ్ యొక్క స్థితి ఏంటిది, ఎన్ని పాయింట్లు వచ్చినాయి, ఏ స్థాయిలో ఉంది, దాంట్లో విభజన ఉంటుంది, అన్ని అంశాలు మనకి హెచ్డిఐలో వస్తాయి. ఓకే, దాని తర్వాత మనకి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అని చెప్పేసి హెచ్డిఐలో భాగంగా గ్లోబల్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ అని చెప్పేసి వస్తుంది. అట్లా మనకి కొన్ని అంశాలు దేంట్లో వస్తాయి. నెక్స్ట్ క్లాస్లో మనం హెచ్డిఐని కంటిన్యూ చేస్తాం. ఓకే, ఇవి మనకి రిపోర్ట్స్ ఉంటాయి, అప్డేట్ అంశాలు ఎక్కువ ఉంటాయి. దీంట్లో బేసిక్స్ నేర్చుకుంటూ మనం అప్డేట్ నేర్చుకుంటూ ఉంటాం. ఫస్ట్ మనకి hdi అంటే ఏంది, ఏ అంశాలు పరిగణలో తీసుకుంటాం, పరిగణలో తీసుకుంటే మనకి మళ్ళీ దేశాలను ఏ విధంగా విభజిస్తారు, ప్రస్తుతానికి ఎన్ని పాయింట్లు ఉన్నాయి, ఈ ఇయర్కి సంబంధించి మనకి దా మన దేశ స్థానం ఎంత, లేదు గ్లోబల్ సంబంధించిన పాయింట్స్ ఎన్ని అని చెప్పేసి, మన దేశానికి సంబంధించిన పాయింట్స్ ఎన్ని, అట్లా మనం లాస్ట్లో ఉన్న దేశాలు ఏవి, ఫస్ట్లో ఉన్న దేశాలు ఏవి, ఏ స్థాయిలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఇవన్నీ మనం తీసుకోవాలి. ఎందుకంటే ఎకనామీలో భాగంగా ఇది అప్డేట్. సో ఇలాంటి అంశాలు ఎక్కువ మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. Okay, thank you.